ఇప్పటి వరకు ఇప్పుడు మళ్ళీ తిరిగింది సిచ్యువేషన్ మండే ఎప్పుడు జరిగింది మండే మేము ట్వెల్వ్ థర్టీకి అలా చూస్తాము అప్పటి నుంచి కూడా ఏం చెప్పట్లేరు అసలు ఎందుకు చెప్పట్లేరు ఇన్ని కేసులు డీల్ చేసిన ఇది ఎందుకు అవ్వట్లేదు అదే మాకు అర్థం కావట్లేదు అసలు నా పిల్లల్ని అంతగానే చంపాల్సిన అవసరం ఏముంటుందండి అంత ఘోరం ఎవరితో గొడవలు లేవండి మాకు మేము ఎవ్వరితో గొడవలేము మా పని మాకుంది మేము మా వర్క్ మేము చేసుకుంటాం మాకు ఎవరు శత్రువులు లేరు ఎవరు లేరు అపార్ట్మెంట్లో కూడా మాకు మేము అంత గుద్దుకునేంత శత్రుత్వం ఎవరితో చేయలేమండి చేయలేము అసలు అడగలు అనుమానాలు అంటే మరి ఎవరు పోలేరు అని చెప్తున్నారు రాలేరు అని చెప్తున్నారు అంటే మరి ఉన్న వాళ్ళని అనుమానించాలి కదా అంతే కదా నేను నేను వెళ్ళిపోయాక నా పిల్ల ఉన్న పిల్లని ఎవరు పోలేదంటున్నారు రాలేదంటున్నారు చేయలేదు అంటున్నారు మరి ఎలా జరుగుతుందండి అది ఎట్లా జరుగుతుంది అంత దారుణంగా ఎట్లా జరుగుతుంది మీరే చెప్పండి మీ పాపతో ఎవరైనా సన్నిహితంగా ఉండడం కానీ అబ్బాయిలు కానీ మీ పాప క్లాస్మేట్స్ ఎవరు అలా ఏ ఎవరు రారు సార్ ఆ స్కూల్ ఎక్కడో అక్కడ ఉంది స్నేహితులు అమ్మాయికి అమ్మాయికి నాకు అట్లా ఎవరితో చెప్పలేదండి చెప్పలేదు నాకు నేను వాళ్ళు నాకు ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు నాకు కాకపోయినా వాళ్ళ డాడీకైనా చెప్తారుగా మాకు ఎవరికి చెప్పలేదు ఎప్పుడు ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ ఇదిగో ఇంత చిన్న అబ్బాయిని కూడా నేను ఒక్కరిని వదిలేసి వెళ్తాను ఒకరి కూడా వెళ్ళేసిన రోజులు ఉన్నాయి అడగండి బిల్డింగ్లో ఉన్న వాళ్ళని అడగండి నేనైతే కొత్తగా లేను కదా ఎప్పుడు వదిలేసి వెళ్తానో వదిలేసి వస్తాను ఇంత సడన్గా ఇట్లా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు నాకు కావాలి సార్ ఇన్ని రోజులు అవుతుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తలేరు అసలు ఏం జరిగిందో చెప్తలేరు మరి నేను ఏం చేయాలి చెప్పండి నేను మా ఆయన కలిసి ఇక్కడే ఉరేసుకొని కావాలా ఏదైనా కాల్చుకొని వస్తాము నిజంగా ఏంది దారుణం చెప్పండి